నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ తోటకూర అలాగే పచ్చిశనగపప్పుతో fry. ఇది రైస్లోకి సూపర్గా ఉంటుందండి, చపాతీ పుల్కాల్లోకి అయితే ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ అయితే ఒక్కసారి పచ్చి కారంతో ట్రై చేసి చూడండి, నేను చేసినట్లుగా. మరి సూపర్ కాంబినేషన్ అని మీరే ఒప్పుకుంటారు. ఎండు కారం వేసే కన్నా కూడా పచ్చిమిర్చి కారమే దీనికి సూపర్ అనమాట. మరి చాలా సింపుల్గాను చేసుకోవచ్చు. తోటకూర ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇలా ఫ్రైగా చేసుకుంటే మంచి టేస్ట్ కూడా ఉంటుంది, త్వరగా కూడా fry అయిపోతుంది. మరి పచ్చిశనగపప్పు మనకి ఎప్పుడు ఉండేవే కదా ఇంట్లో, మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ తోటకూర అలాగే శనగపప్పు fry కోసం అండి. నేను ఇక్కడ తోటకూర పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. కాడలు లేతగానే ఉన్నాయి కాబట్టి సన్నగా కట్ చేసుకున్నాను కాడలు కూడా. శనగపప్పు వచ్చేసి పావు కప్పు శనగపప్పుని మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇలా చక్కగా బద్దగా అయిపోయి ముక్కగా వచ్చేసే వరకు ఈ వాటర్ అంతా వంపేసుకుంటున్నాను. అలాగే తాలింపులోకి ఉల్లిపాయలు, కారం కోసం పచ్చిమిరపకాయలు, అల్లం తీసుకుంటున్నానండి. నేను ఎండు కారం వేయకుండా పచ్చి కారమే వేస్తున్నాను ఇందులోకి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకున్నానండి, త్రీ టేబుల్ స్పూన్స్ వరకు. ఆయిల్ అంతా కాగిన వెంటనే తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. తాలింపు అంతా చిటపటమంటూ వేగేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మొత్తం వేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ ఉల్లిపాయలంతా సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు వేగిపోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి ఉల్లిపాయలంతా సాఫ్ట్ కలర్కి వచ్చేసిందండి. ఇక్కడ తోటకూర మొత్తం వేసేసుకుంటున్నాను. తోటకూర మూడొంతుల వరకు ఉడికిన తర్వాతనే ఇందులోకి శనగపప్పు వేసుకుంటే సరిపోతుంది. నానిపోయిన శనగపప్పే కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు. మూత పెట్టేస్తున్నాను లో ఫ్లేమ్లో ఉంచి. మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి తోటకూర అంతా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు రెమ్మలు అలాగే నీళ్ళంతా వంపేసుకున్న శనగపప్పు వేసేసుకుంటున్నాను.
మీకు టమాటో కూడా వేసుకుంటే ఇగురు కూరలాను వస్తుంది, గ్రేవీగాను వస్తుంది, సూపర్గా ఉంటుంది. దేని టేస్ట్ దాందే. టమాటో వేస్తే వచ్చే టేస్ట్, ఇలా చేస్తే వచ్చే టేస్ట్ డిఫరెంట్గానే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను రుచికి తగినట్లుగా. రుచికి తగినట్లుగా ఉప్పు అలాగే కొద్దిగా పసుపు. మూత పెట్టేసి మూడు నుంచి ఐదు నిమిషాల పాటు అయితే ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నానండి. ఇక్కడ మూడు నిమిషాల తర్వాత చూడండి, శనగపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకా పాన్కి అంటుకోకుండా ఉన్నప్పుడే మొత్తం ఒకసారి కల్ కలుపుకొని చూ ఒకసారి శనగపప్పు ఉడికిపోయిందో లేదో చూసుకోవాలి. శనగపప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనుకున్నప్పుడు పచ్చిమిర్చి కారం కూడా ఇందులోకి వేస్తున్నాను. పచ్చిమిర్చి అలాగే అల్లం గ్రైండ్ చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే కొంచెం వెల్లుల్లి జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ జీలకర్ర తాలింపులో వేసాను కాబట్టి ఇక్కడ స్కిప్ చేసేస్తున్నాను. రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. అల్లం పచ్చిగానే గ్రైండ్ చేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు కూడా, అందుకోసం మూత పెట్టకుండా ఇలా ఉంచేస్తున్నాను రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, thotakura sanagapappu fry ready అయిపోయింది. మనకి కొంచెం ఆయిల్ అయితే పడుతుందండి ఈ ఫ్రైకి, ఎందుకంటే fry పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దగా కూడా రావాలి. fry పొడిగా వచ్చే కన్నా కూడా ఇలా ముద్దగా వస్తేనే సూపర్గా ఉంటుంది. అందుకోసమే కొంచెం ఆయిల్, అంటే ఒక కట్టకైతే మూడు టేబుల్ స్పూన్ నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వరకు అయితే పడుతుంది. చూసారు కదా, మరి రైస్తో పాటుగా చపాతీ పుల్కాలో కూడా సూపర్ కాంబినేషన్. మరి ఒక్కసారి అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.